విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ తెలంగాణ రాష్ట్రంలో విఆర్ఓల నియామకం మళ్ళీ ప్రారంభం కానుంది. గత ప్రభుత్వంలో రద్దు చేసిన ఈ వ్యవస్థను తిరిగి తీసుకొచ్చి రెవెన్యూ వ్యవస్థను పటిష్టపరచాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని 10,911 రెవెన్యూ గ్రామాల్లో జూనియర్ రెవెన్యూ అధికారుల నియామకానికి రంగం సిద్ధమైంది. ఆ ఏర్పాట్లు చేస్తున్నారు. సో పాత అంటే పూర్వపు విఆర్ఓలు విఆర్ఏల నుంచి ఆప్షన్లు కోరింది రెవెన్యూ శాఖ. గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేయర్గా కూడా పనిచేయడంపై వారికి ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా 15 అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ని ఈ నెల 28వ తారీఖు లోపు డాటా సబ్మిట్ చేయాలని చెప్పేసి CCLA అన్ని జిల్లాల కలెక్టర్లకు సర్క్యులర్ జారీ చేసింది. సో విద్యార్హతల ఆధారంగా తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకునే ప్రతిపాదన, డిగ్రీ చదివిన 5,600 మందిని నేరుగా తీసుకునే అవకాశం, మిగతా వారి విషయంలో ఏం చేయాలనే విషయంపై ప్రభుత్వం సమాలోచనలు. సో ఫ్రెండ్స్, గతంలో విఆర్ఏ మరియు విఆర్ఓలుగా పనిచేసిన వారు వివిధ శాఖలకు వెళ్ళారు కదా, వీరిలో 5,600 మంది డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నారని చెప్పేసి ప్రాథమిక మనకు లెక్కల ప్రకారం తెలుస్తుంది. వీరిని డైరెక్ట్గా రెవెన్యూ శాఖలోకి తీసుకొని మిగతా పోస్టులకు అంటే మిగిలిన పోస్టులకు మాత్రమే రిక్రూట్మెంట్ నిర్వహించాలి. అది కూడా ఏ విధంగా ఉండాలి ప్రాసెస్ అనే దాని మీద అయితే చర్చలు నడుస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో మనకు అసలు గూగుల్ ఫామ్లో ఏముంది ఏంటి అనే అంశాలను మనం ఒకసారి చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంశం ఏంటంటే మనకు విఆర్ఓలు విఆర్ఏలకు గూగుల్ ఫామ్లో ఏం నింపాలంటే వారు ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారంగా. సో వీరికి ఇక్కడ అడుగుతున్న డీటెయిల్స్ చూస్తే వారి యొక్క పేరు, father name, date of birth, ప్రస్తుతం చేస్తున్న జాబు, ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, వారి యొక్క ఎంప్లాయీ ఐడి, ఇప్పుడు పనిచేస్తున్న డిపార్ట్మెంట్లో ఏ డేట్ నాడు జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేటు, అదేవిధంగా రెవెన్యూ శాఖలో గతంలో రెవెన్యూలో పనిచేశారు కాబట్టి ఏ డేట్ నాడు రెవెన్యూ శాఖలో అపాయింట్ అయ్యారనే దానికి సంబంధించిన వివరాలు, క్వాలిఫికేషన్స్, అదేవిధంగా ఫోన్ నంబరు, సర్వేయర్గా పనిచేసేందుకు అంగీకారమా లేదా, సొంత జిల్లా ఏది, ప్రస్తుతం ఏ జిల్లాలో పనిచేస్తున్నారు, అదేవిధంగా ప్రజెంట్ అడ్రస్ ఏంటి అనే అంశాలను గూగుల్ ఫామ్లో అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ సర్వేయర్గా కూడా పనిచేస్తారా లేదా అనే అంశాల గురించి ఎందుకు అడిగారు ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూద్దాము. కొత్త చట్టం మేరకు నియామకాలు. ఇటీవల అసెంబ్లీ ఆమోదం పొందిన భూభారతి చట్టం 2024 ద్వారా సంక్రమించే అధికారాల మేరకు గ్రామాల్లో రెవెన్యూ అధికారులను నియమించే ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేపట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాం మనము దీనికి సంబంధించి. సో రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ మొత్తం రెవెన్యూ గ్రామాల్లోకెల్లా 7,039 విఆర్ఓ పోస్టులు, 5,000 మొత్తం ఇన్ని పోస్టులు ఉండగా 5,195 మంది, 25,750 విఆర్ఏ పోస్టులకు గాను 20,000 మంది పనిచేసేవారు. సో వీరిని ఏం చేశారంటే వేరే డిపార్ట్మెంట్లో కలపడంతో ఆ వ్యవస్థ కనుమరుగైపోయింది. అయితే తిరిగి ఈ రెవెన్యూ వ్యవస్థను పటిష్టపరచడంలో భాగంగా village revenue officer, village level ఆఫీసర్లను తీసుకొస్తున్నారు. కాబట్టి ఆల్రెడీ ఈ డిపార్ట్మెంట్లో పనిచేసిన, ఆ స్థాయిలో పనిచేసిన అర్హత ఉన్న, అనుభవం ఉన్న వీరికి డిగ్రీ ఆ పైన అర్హత ఉన్న వారికి నేరుగా దీంట్లో నియామకం చేస్తారు. అదేవిధంగా ఇంటర్లో మ్యాథమెటిక్స్ క్వాలిఫికేషన్ ఉన్న వారిని కూడా నేరుగా తీసుకోవాలా లేకుంటే వారికి ప్రాధాన్యత ఇవ్వాలనే అంశాలను కూడా దీన్ని పరిశీలిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది గతంలో 2020లో విఆర్ఓ, 2022 విఆర్ఏ వ్యవస్థ రద్దయి కొన్ని వివిధ శాఖలకు కేటాయించారు కాబట్టి వాటిని భర్తీ చేసే ప్రక్రియ అయితే నడుస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు మొత్తానికి వచ్చేసి మనకు 5,600 నుంచి 6,000 వరకు విఆర్ఓ పోస్టులకు అయితే నోటిఫికేషన్ రాబోతుంది. సో ఏంటంటే మనము జాబు మన లక్ష్యం సాధించే వరకు, ఏదైనా ఒక జాబ్ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్, జాయినింగ్ ఆర్డర్ తీసుకునే వరకు కూడా మనము రెస్ట్ తీసుకోవద్దు, ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా ఉండాలి. ఎందుకంటే ఈ కాలంలో జాబ్ వచ్చి 2 years service చేసిన తర్వాత కూడా మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా అయితే అస్తవ్యస్తంగా జరుగుతుంది పరిస్థితి. కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్ అని ఇలాంటి అనేక అంశాలు నడుస్తున్నాయి కాబట్టి మనం మాత్రం ఖచ్చితంగా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉంటేనే సబ్జెక్ట్తో టచ్ ఉంటుంది. అదేవిధంగా మనకు ప్లాన్ బి అనేది కూడా ఉండాలి ఫ్రెండ్స్. మనకు ప్లాన్ బి లేకుండా నేను గ్రూప్ 1 ప్రిపేర్ అవుతా, గ్రూప్ 2 అవుతా అనుకుంటే ఈ మధ్యకాలంలో అది కుదిరేలా కనిపిస్తలేదు. మనకు ప్లాన్ బి ఉండాలి. ఏదైనా మనము మన జీవనాధారం కొరకు ఏదైనా పని చేస్తూనే మనము ప్రిపరేషన్ చేయాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ గ్రూప్ 2 చదివారంటే ఆల్మోస్ట్ అన్నిటికీ చదివినట్టే ఆ సిలబస్. కాబట్టి ఇప్పుడు ఈ పేపర్లో కూడా పేపర్ 1లో జనరల్ స్టడీస్ ఉంటుంది, పేపర్ 2లో సెక్రటేరియల్ ఎబిలిటీస్. ఈ పేపర్ 1 అనే అంశము ఆల్మోస్ట్ మనకు జనరల్ స్టడీస్ గ్రూప్ 1 కావచ్చు, 2 కావచ్చు, ఎస్ఐ, కానిస్టేబుల్, బీట్ ఆఫీసర్ వీటన్నిటికుండే అవే సిలబస్ ఉంటుంది. కాబట్టి దీని మీద మాత్రం మనకు స్పష్టమైన అవగాహన ఉంది. ఇక దీనికి అదనంగా ఈ సెక్రటేరియల్ అబిలిటీస్ని మనము చూడాలి. కాబట్టి మనం ఏదైనా వేరే పని చేసుకుంటూ ప్రిపేర్ అవ్వడం బెస్ట్. ఎందుకంటే మన ఏజ్ అయిపోయిన తర్వాత మనకు కొత్తగా పనులు నేర్చుకోలేము, పని చేయడం కూడా కష్టతరం అయిపోతుంది ఏదైనా శారీరక శ్రమ చేయాలంటే. కాబట్టి అభ్యర్థులు ప్లాన్ బి తోటి ప్రిపరేషన్ కొనసాగించాలని నేను కోరుతున్నా. సో ఫ్రెండ్స్, మనము నెక్స్ట్ వీడియోలో అసలు ఈ విఆర్ఓకి సంబంధించి గతంలో 2018లో వచ్చిన నోటిఫికేషన్లో సిలబస్ ఏముంది, సో అందులో ఏమైనా మార్చే అవకాశం ఉందా, దానికి ఏజ్ ఎంత ఉండాలనే అంశాల మీద అయితే మనము మరొక వీడియో చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన RS tutorial YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much. జై హింద్.